బట్ అమరావతి అన్నప్పుడు ఫుల్ డౌట్స్ ఉన్నది. కానీ ఆ అమరావతి అనే ఒక ప్లాన్ అయితే మాత్రం ఆషామాష అయింది కాదు. దీన్ని నేను తప్పు పట్టట్లేదు. కానీ దీని వెనకాల చాలా పెద్ద మాస్టర్ స్కెచ్ ఉంది. దీనికి ప్రజలకు లాభమా నష్టమా అంటే two hundred percent, three hundred, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్, ఎన్ని పర్సెంట్ అన్నా ఇచ్చుకోండి, ప్రజలకైతే మాత్రం లాభదాయకమేం కాదు. ప్రజలకి కంపల్సరీ వచ్చేసి దీన్ని ఇంకా నష్టమే. బట్ ఎవరు నష్టము ఎవరు లాభము అనేది మళ్ళీ చూస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ కొంచెం మ్యాటర్లో పోదాము. మెయిన్ ఏమిటి వచ్చేసి విజయవాడ విజయవాడ అనే ఒక దీంట్లో వచ్చేసి సిటీగా ఏర్పడింది. ఇప్పుడు ఆల్రెడీ ఈ భూభాగం అంతా వచ్చేసి సిటీగా, ఈ వైట్ వైట్ ఉండేదంతా కూడా మీరు సిటీగా ఏర్పడింది. మీరు బాగా చూడొచ్చు. విజయవాడ సిటీ వచ్చేసి ఇది మెయిన్. మీరు బాగా చూస్తే ఇది విజయవాడ టౌన్, ఇది కృష్ణానది, కృష్ణానది రివర్ వచ్చేసిందన ఇది. ఇక్కడ వచ్చేసిందన బ్యారికేట్ ఉండేది మన కృష్ణ కృష్ణ బ్యారేజ్ ఏమంటారు కదా, ఈ బ్యారేజ్ వచ్చేసిందని ఇక్కడే ఉండేది.